5-6 శతాబ్దాల్లో ఆ విజయవాడ ప్రాంతాన్ని మాధవవర్మ అనే రాజు పరిపాలించేవాడు. ఆయనకి సంతానం లేకపోతే అమ్మవారి కల్లో కనిపించి నాకు ఆలయం నిర్మించు, నీకు సంతానం కలుగుతుంది అని చెప్తే ఇంద్రకీలాద్రి పైన అమ్మవారికి మొట్టమొదటి ఆలయాన్ని మెట్లదారిని నిర్మించిన మహాభక్తుడు. ఆ తర్వాత కుమారుడు పుట్టాడు, పెరిగి పెద్దవాడయ్యాడు, బానే ఉంది. ఒకసారి ఏమైంది, ఆ కుమారుడు సాయంత్రం రథంలో కొండపైకి వెళ్ళాడు. వెళ్ళి చీకటి పడితే ఎవరు కొండ మీద ఉండేవారు కాదు, ఎందుకంటే అమ్మవారు రౌద్ర రూపం ధరిస్తారు. అందరూ వాళ్ళ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోయేవారు. ఆ అబ్బాయి కూడా వేగంగా వచ్చేస్తుంటే రాజకుమారుడు రథం మీద, పాపం ఈ లోపల ఒక పేదరాలు చింత చిగురు కోసుకోవడానికి మనవడితో కలిసి వెళ్ళింది. పొరపాటున ఆ కుర్రవాడి మీదకి ఆ రథం ఎక్కేసి అతను చనిపోయాడు. అంతా అమ్మాయి రాజుగారి దగ్గరికి వెళ్ళి ఒక దుర్మార్గుడు నా చంపేశాడు ఇలాగా అని చెప్పింది. చెప్తే రాజుగారు ఆగ్రహించి ఎవడైనా సరే శిరశ్ఛేదమే శిక్ష అన్నాడు. ఇప్పుడు అందరూ చెప్పారు, రాజా చేసింది మీ కుమారుడే అని. కానీ ఆయన ఏమాత్రం